నమస్తే అండి. ఈరోజు తొలి ఏకాదశి శుభాకాంక్షలు మీ అందరికీ. ఈరోజు నేను చుక్కకూర కోసుకుంటాకు వచ్చానండి. మొత్తం అంతా కుండీలన్నీ తీసేసాను. ఎలా పెట్టాము స్టాండ్లు అన్నీ చూద్దరు కానీ ఇదిగోండి కింద అంతా తీసేసాము. ఒకసారి కింద చూడండి, కొబ్బరి చెట్లు అవి ఉంచుకున్నాం, పక్కకు పెట్టేసాం పీస్ లిల్లీ అది. ఇంకా స్టాండ్లు అయ్యి ఇట్లా పెట్టేసుకున్నాం. ఇదంతా ఖాళీ చేసేసి ఎడినములన్నీ ఖాళీ తీసేసి స్టాండ్లన్నీ ఇట్లా 4 చోట్ల పెట్టాము. ఆ వెనకమాల చూపిస్తాను స్టాండ్లు. దగ్గర దగ్గర 300 కుండీలు తీసాము. నాకు ఇంకా పైన ఎన్ని తీసినా తీసినట్లేదు, కుండీలు అట్లా పెట్టాము. ఇంకా ఇట్లా అండి యాజ్ యూజువల్గా ఇట్లా సర్దేసుకున్నాం. నాకు చుక్కకూర కావాలి, చుక్కకూర కోసుకుంటాకు వచ్చాను. చక్కగా మంద ఇయ్యేమో పంపర్ పనస అండి, 3 కాయలు నిలబడ్డాయి ఈసారి మన పంపర్ పనస చెట్టున భలే నిలబడ్డాయి. నిమ్మ చెట్టు తైల నిమ్మ అయితే చాలా బాగా పెరుగుతుంది. నా దగ్గర ఖర్జూరం కూడా ఉంది. పైనాపిల్ మీకు కనపడితే చూపిస్తాయి దారిలో. సీతాఫలాలు అయితే నిలబడుతున్నాయి బాగానే. ఒక నెల 2 నెలలు ఇట్లా ఉంచి తర్వాత సర్దుతానండి. ఇదిగోండి ఈ లైన్ అంతా తీసి అదిగోండి స్టాండ్లు అక్కడికి వెళ్ళినప్పుడు చూపిస్తా. మొత్తం 5 చోట్ల పెట్టా. దగ్గర దగ్గరగా 300 కుండీలు తీస్తే వీళ్ళు అంటున్నారు ఈ పైన ఇంత తక్కువ ప్లేస్లో కుండీలు ఎలా పెట్టావని అడుగుతున్నారు. నాకే ఆశ్చర్యంగా ఉంది. కుండీలన్నీ అలా తీసేసి కొన్ని మొక్కలు ఇచ్చేసాను, మట్టి ఇచ్చేసాను. అందరూ మట్టి కావాలన్నారు, ఇచ్చేసాను. చాలామంది అడిగారు పద్మాంటి మేము తీసుకుంటామని. అప్పటికే ఆల్రెడీ వాళ్ళు తీసేసుకున్నారండి. ఇదిగోండి పాలకూర చుక్కకూర కోసేసుకుందాం. ఫస్ట్ పాలకూర కోసేస్తున్నా. ఎంత బాగా పెరిగిందో చూడండి, చాలా బాగా పెరిగింది. నాకు వాళ్ళ కూరగాయలు పైనుంచి తెచ్చుకోలేదు. సరే ఈ చుక్కకూర పాలకూర ఉంది కదా కోసేసుకుందాం, మరలా పెరుగుతుంది. ఆంటీ గారు మా దొండ కాయలకి ఫ్రూట్ ఫ్లైస్ తినేస్తున్నాయి అంటున్నారు. కంపల్సరీ బుట్టలు పెట్టుకోవాలి, లింగాకర్షక బుట్టలు గమ్ అట్టలు పెట్టాలి.
అసలు 2 మొక్కలు ఉంటే చాలండి పాలకూర, ఓన్లీ ఆకుకూరలు ఉంటేనే చాలు మనకి. ఎంత వచ్చిందో చూడండి ఓన్లీ పాలకూర. మళ్ళీ పెరుగుతుందని నేను కోసేసుకుంటున్నా, రావట్లేదు పైకి, పెయింట్లు అయిపోయినాయి. పాలకూర చూసారుగా ఎంత వచ్చిందో. చుక్కకూర కోసేసుకుందామండి. ఎంత బాగుందో చూడండి చుక్కకూర, అసలు పచ్చాకు తినాలన్నట్టు. నేను మీ డౌట్లన్నిటికీ నేను రిప్లైలు ఇస్తున్నా. ఇంకేమన్నా మీకు డౌట్లు ఉంటే నేను మరలా స్టార్ట్ చేస్తాను కదా 1 మంత్ తర్వాత, మిమ్మల్ని కలుస్తానికి అప్పుడప్పుడు వస్తానే. నేను షార్ట్స్ అన్నా పెడదాం అనుకుంటున్నాను కానీ కుదరట్లేదండి. పద్మాంటి ఏదో ఒక వీడియో పెట్టాను, చాలామంది కామెంట్స్ రాస్తున్నారు. వర్షం వచ్చేసింది, నాకు చుక్కకూర పాలకూర కలిపి వండేస్తాను, చాలా బాగుంటుంది అది కూడా. ఆంటీ వండేటప్పుడు వీడియో చేయమంటున్నారు, కుదరలేదు మీకు చేసి చూపిస్తానికి. ఎప్పుడు నిదానంగా మరలా రీగార్డెన్ స్టార్ట్ చేస్తాను చూడండి అప్పుడు. ఇదిగోండి ఇంత ఆకు వచ్చింది, రండి వెళ్దాం. నేను కుండీలు ఎక్కడెక్కడ ఏం పెట్టాను అనేది ఒకసారి చూపించేస్తా గబగబా. వర్షం స్టార్ట్ అయిపోయింది. ఎంత బాగుంది రండి ఒక్కసారి వంకాయలు, ఎన్ని వంకాయలు అసలు ఈ తోటే వంగ తోట ఎట్లా ఉందో చూడండి, ఎన్ని వంకాయలు. పచ్చిమిరపకాయలు గుత్తులు ఇట్లా వచ్చేయండి. ఇది కూడా వచ్చి కోద్దాం, ఇట్లా వచ్చేయండి, ఇట్లా చూపించుకుంటూ వెళ్తాను. ఇదిగోండి ఇట్లా వచ్చేయండి. ఇక్కడ చుక్కకూర ఉంది, గోరింతాకు ఉంది, కొయ్యాలి. ఇదిగోండి స్టాండ్లు చూడండి ఎన్ని స్టాండ్లు, 5 చోట్ల పెట్టా ఇట్లా. ఇక్కడ కూడా చుక్కకూర ఉంది, కొంచెం కోసేసుకుంటున్నా. ఇదంతా బార్డర్ ఉంచేసాను, ఇదంతా బార్డర్ ఉంచేసి ఇట్లా వెళ్ళిపోదాం రండి, ఇట్లా వెళ్ళిపోదాం. మనీ ప్లాంట్లు, ఇక బెండకాయలు అవి అయితే రోజు కోసుకొస్తున్నారు. కొంచెం కరివేపాకు కోసుకుంటా.
ఇదిగోండి నేను మునగాకు కోసాను, కొంచెం కరివేపాకు కూడా కోసుకుందాం, వర్షం పడుతుంది. కరివేపాకు ఇంత హైట్ పెరగకూడదు. ఇదిగోండి ఇంత కరివేపాకు. ఇటు వచ్చేయండి. ఇదిగోండి ఇక వంగ తోటలో వంకాయలు. ఆంటీ మద్రాస్ కనకాంబరం లేదా అన్నారు. మద్రాస్ కనకాంబరం కూడా ఉంది మన దగ్గర, డ్రాగన్ ఫ్రూట్ పక్కన. వంకాయలు ఇంకో రోజు మీకు వంకాయలు బోర్ కొడుతుందని హార్వెస్ట్ వీడియోలు తీయట్లా. ఇక ఎన్ని వంకాయలు ఉన్నాయో వంకాయలు మళ్ళీ కోస్తాను. దొండకాయలకి ఫ్రూట్ ఫ్లైస్ పెట్టాలి, మేము పెట్టలేదండి, మేము కూడా పెట్టలేదు. ఇదిగో ఇట్లా కంపల్సరీ మనం పెట్టుకోవాలి లింగాకర్షక బుట్టలో. తొక్కుడు పచ్చడికి అయితే వస్తాయి దొండకాయలు. కొంచెం కింద కూడా ఉన్నాయి, కింద కూడా ఉన్నాయండి దొండకాయలు. మీ అందరూ బాగా పెంచుతున్నారా మొక్కలు? దొండకాయలు మట్టికి బాగా కాస్తాయి. ఇప్పుడు ఈ సీజన్లో దొండకాయలు కాసే సీజన్ ఇది.
అక్కడే ఉంది చేయకుండా.
కూరకు వచ్చేస్తున్నాయండి పచ్చడి కూర. దొండకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. రోటి పచ్చళ్ళు ఇవన్నీ పిందెలు
పర్లే.
ఇటు పక్కన కూడా ఉన్నాయి, కోసుకుని వచ్చేస్తాను గబగబా, వర్షం పడుతుంది. చాలా రోజులైంది నేను వచ్చి మిద్దె తోటలోకి. అసలు పని ఫుల్ పని సరిపోతుందండి.
ఇదిగో.
ఇంకా ఇంట్లో కాసిన ఉన్నాయి. వంకాయలు అన్నీ మళ్ళీ ఇంకో రోజు కోసుకుందామండి. ఈ రోజుకి నాకు ఈ ఆకుకూరలు చాలు.
చూశారు కదా, పాలకూర, చుక్కకూర, కరివేపాకు, దొండకాయలు కోసుకున్నాను. నాకు ఈ రోజుకి, ఈ రోజు కూరగాయలకు సరిపోతాయి. నా అంత అయిపోయింది. పచ్చిమిర్చి చెట్టు స్టాండ్ మీద పెట్టాము, చాలా బాగున్నాయి పచ్చిమిర్చి, కారం పచ్చిమిర్చి ఇంకా తయారవ్వలేదు, చాలా బాగున్నాయి. మీ అందరికీ మరొకసారి తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి.